డ్ శ్రీమతి చార్లెస్ కోమన్ రచనల రచనలు ఎడారిల నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందున యోహన్ స్వత పద్దెనిమిదో అధ్యాయము వచ్చినము సముద్రపు పొంగును చల్లార్చడం కన్నా చనిపోయిన వారిని బ్రతికించడం కన్నా ఈ మాటలు అనగలగడం వీటి ప్రకారం చేయగలగడం మరింత గొప్ప విషయం ప్రవక్తలు అపోస్తలు కార్యాలు చాలా చేశారు నిజమే కాని వాళ్ళు ఒకప్పుడు కాకపోయినా మరొకప్పుడు దేవుని చిత్తానికి లోబడి శ్రమల పాలు కావడానికి వేణు కంజ వేశారు ఇలా చేయడమే విశ్వాసానికి నిర్వచనం క్రైస్తవులు కోరదగిన మహోత్కృష్టమైన విజయం యవ్వనపు తొలి ప్రాయంలో అడుగు పెడుతుండగా జీవితాశలన్నీ మరీ తిరుగులేకుండా నిరాశలైపోవడం దినదినము ఒకటే బరువును మోసుకుంటూ తిరగవలసి రావడం నిత్యావసరాలకి తన వారిని ఆకలికి మాడకుండా ఉంచగలగడానికి కూడా ఆర్థిక స్తోమత లేని పేదరికం తలకి చుట్టుకోవడం ఏదైనా అంగవైకల్యం సంభవించి జీవితాంతం పీడనకి కన్నీళ్లకు గురి కావడం ప్రియులందరూ ఒక్కొక్కరే ఎడబాటైపోయి జీవితపు విఘాతాలను ఎదుర్కొనేందుకు ఒంటరిగా నిలబడవలసి రావడం ఇవన్నీ జరుగుతున్నా ఆ శ్రమల తుఫానులో ధైర్యంగా నిలబడి మనం చెప్పగలగాలి తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందున ఇదే విశ్వాస శిఖరం ఆత్మీయ విజయాల కిరీటం విశ్వాసమనేది గొప్ప కార్యాలు చేయడంలో కాదు సహనంతో శ్రమలను అనుభవించడంలోనే బయటపడుతుంది మన శ్రమల గురించి మన దేవునికి సానుభూతి ఉంది ఎందుకంటే ఆయన శ్రమను అనుభవించిన రక్షకుడు మన శ్రమలో మనకు తోడు ఇంకెవరుండగలరు మనం అనుభవిస్తున్న శ్రమలు ఎలాంటివో తెలిసినవాడు తప్ప మనల్ని మనం కొంత నష్టపరుచుకుంటే కాని ఇతరులకు ఊరట కలిగించలేం ఇతరులకు సానుభూతి చూపగలగడానికి మనం పడే శ్రమలే మనం చెల్లించే ధర సహాయం చేయాలని జమకట్టినవాడు ముందుగా బాధలు పడినవాడే ఉండాలి రక్షకుడైనవాడు అంతకుముందు ఎప్పుడో ఒకప్పుడు సిలువ అనుభవం పొందినవాడే ఉండాలి ఇతరులకు చేయుతనిచ్చే ధన్యత మనకు కావాలంటే ప్రభు తాగిన గిన్నెలోనిది మనం కూడా తాగాలి ఆయన పొందిన బాప్తిత్వం మనం కూడా పొందాలి దావిద కీర్తనలో ఎక్కువ ఆదరణ కలిగించే కీర్తనలన్నీ శ్రమల గానుగుల్లో నుండి బయటకి కారినవి పౌలికి ఆములు శరీరంలో లేకపోయినట్టయితే అతడు రాసిన పత్రికల్లో అంత ఆప్యాయత ఉట్టిపడుతూ ఉండేది కాదు నువ్వు క్రీస్తులో ఉన్నట్టయితే ఇప్పుడు నిన్ను నల్లకొడుతున్న పరిస్థితులు తండ్రి చేతిలోని పరికరాలు తప్ప మరేమీ కాదు వాటితో ఆయన నిన్ను నిత్యత్వం కోసం సిద్ధం చేస్తున్నాడు ఆయన నమ్ము ఆ పరికరాలను తోసేయకు కష్టాలని చూసి తప్పుకుపోతాం నిజమే నమ్మశక్యం కాదు కానీ వెనుకాల వాటిని ఆనుకునే దీవెనలు నడిచి వస్తున్నాయి శ్రమల బడిలో పట్టా పుచ్చుకునే వాళ్ళు చాలా కొద్దిమంది ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండురేగాక ఆమెన్